హైదరాబాద్ లో ఒక అపార్ట్మెంట్ లో పార్టీ జరుగుతుంది. పార్టీ ఎంజాయ్ గా చేసుకుంటున్నారు. అలాగే డ్రింక్స్ అవి తాగి ఫుల్ ఎంజాయ్ గా జరుగుతుంది. వాళ్ళు అంటే జొమాటోలో ఆర్డర్ పెట్టారనమాట. ఆర్డర్ ఎవరికి వెళ్ళింది? చందు. ఒక చందు అని అనుకుందాం. చందు ఎవరు? ఒక విలేజ్ నుంచి వచ్చిన ఒక పూర్ బాయ్. చందు ఆర్డర్ ని తీసుకొని వస్తుంటే పోలీసులు పట్టుకున్నారు. ఆ టైం అరౌండ్ ఒక ట్వెల్వ్ థర్టీ ఆ మధ్యన ఉంటుంది. పోలీసులు ఏమి ఈ టైంలో అప్పుడే అయిపోయింది కదా మీ టైం అది ఇది అంటే, లేదు సార్ ఇక్కడ దగ్గరలో అపార్ట్మెంట్ లో ఆర్డర్ పడింది, నేను ఇచ్చేసి వచ్చేస్తా అని చెప్పాడు. అక్కడ ఎలాగో అలాగా పోలీసులను ఒప్పించి వెళ్ళిపోయాడు. వెళ్తే రోషన్ వాళ్ళు పార్టీ చేసుకుంటుంది ఫోర్త్ ఫ్లోర్ లో. అంటే నార్మల్ గా చందు వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు లిఫ్ట్ లో వెళ్ళాలి. అక్కడ ఉన్న అపార్ట్మెంట్ ఓనరు లిఫ్ట్ పని చేస్తున్నా పని చేయదు, నువ్వు స్టెప్స్ ఎక్కి వెళ్ళు అన్నాడు. దీంతో చందు ఏం చేయలేక స్టెప్స్ ఎక్కి వెళ్ళాడు. ఒక టెన్ ట్వంటీ మినిట్స్ ఆ మధ్యన కొంచెం లేట్ అయింది. చందు వెళ్ళి అలా డోర్ తట్టి, సార్ మీ ఆర్డర్ వచ్చింది అని చెప్పాడు. అప్పుడు రోషన్ బయటకు వచ్చి కోపంతో ఆ ఆర్డర్ ని తీసుకొని విసిరేశాడు. ఎందుకంటే రోషన్ వాళ్ళు అంత ఫ్రెండ్స్ తాగి ఉన్నారు. విసిరి గలీజ్ గలీజ్ మాటలు తిడుతున్నారు, అలాగే కొట్టడానికి వెళ్తున్నారు. అలాగే మీ ఓనర్ కి కంప్లైంట్ చేస్తాం, నువ్వు వెళ్ళు అది ఇది అని చెప్తే ఇక చందు ఏం చేయలేక రిటర్న్ వచ్చేసాడు. ఇక్కడ చందు వాళ్ళ ఓనర్ కూడా చందుని బ్లేమ్ చేస్తున్నాడు. ఇలా చందు ఏం చేయలేక బాధపడి, ఎందుకంటే వాళ్ళ విలేజ్ లో కొన్ని ప్రాబ్లమ్స్ కావచ్చు, అమ్మ నాన్నని బాగా చూసుకోవాలని, కానీ అప్పుల్ని తీర్చుకోవాలని ఇలా ఎంతో ఆశతో హైదరాబాద్ ఇలా పూణే అంటే లాంగ్ లాంగ్ వచ్చి కష్టపడుతున్న వాళ్ళకి విలువ లేదు. ఇలా బ్లేమ్ చేస్తే ఏం చేస్తారు? ఇంక నార్మల్గా ఏం చేయలేం. దీంతో అందరు కలిసి వాళ్ళకి అది కాదని ఇలా జొమాటో స్విగ్గీ వాళ్ళకి కూడా ఎప్పుడంటే అప్పుడు ఆర్డర్, అది కూడా ఆర్డర్ తీసుకొని వస్తే కొంతమంది ఆర్డర్ మధ్యలోనే క్యాన్సిల్ చేసేస్తున్నారు. ఇది చాలా తప్పు అవుతుంది. దీంతో వాళ్ళందరూ కలిసి స్విగ్గీ, జొమాటో, జెప్టో వీళ్ళ వీటిని అన్నింటినీ మామూలు బంద్ చేశారన్నమాట. అంటే లేవు ఇంక మనకి, బ్యాన్ చేసినట్లే. ఇప్పటికైనా మన వాళ్ళకి బుద్ధి వస్తుందని నేను అనుకుంటున్నాను. మరి దీంతో ఏం జరుగుతుందో ఇంకా మనం చూడాలి. అది కాదని ఒకటి, వాళ్ళు వాన ఎండ కాకుండా అంత కష్టపడి మన కోసం అవన్నీ తెస్తుంటే మనం కొంచెం కూడా వాళ్ళకి విలువ ఇవ్వడం లేదు. ఇది మనుషులుగా మనం సిగ్గుపడాల్సిందే. ఇలా మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.